Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ అనంతలో అయితే వర్షం తక్కువే అని చెప్పొచ్చు, అంటే జస్ట్ చిన్నగా క్లౌడీగా ఉంది. అండ్ అనంతపురం కాకుండా చిత్తూరు జిల్లా అండ్ మిగతా ప్లేసెస్లో వచ్చేసి ఆ, వర్షాలు అయితే పడుతున్నాయి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ పెద్ద వర్షం అని కూడా చెప్తున్నారు. అంటే పంట డ్యామేజ్ అయ్యే వర్షాలు ఏం కాదండి, జస్ట్ అంటే రోజు చిన్నగా పడుతూ ఉండే వర్షం కంటే కొంచెం పెద్దది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి పదకొండవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ పదకొండో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వచ్చేసి ఒక లక్ష అరవై నాలుగు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh sixty four thousand plus boxes వచ్చింది, అంటే లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి. అండ్ ఈ రోజు వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Two lakhs thirty five thousand plus boxes వచ్చింది. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక పెరిగింది, ఇంకొక ఐదు వేలు యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Thank you.